మొత్తానికైతే చర్లపల్లిrailwaystationకి వచ్చినాం. ఒకసారి చూద్దాం వీడియో ఎట్లుంటుంది ఏం కథ అన్నది. కొత్త కట్టారు చర్లపల్లిrailwaystation, ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. నిజంగా రైల్వే స్టేషన్ ముందటనే బస్ ఆగుతుందంటే గ్రేట్. ఎక్కడ ఏ స్టేషన్ లాగా ఈ ఒక్క స్టేషన్లో మాత్రం ఉన్నది. చూద్దాం లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లుంటుందో. ఒక మినీ ఎయిర్పోర్ట్ లా ఉన్నది ఈ రైల్వే స్టేషన్ మొత్తం. వెనక కనబడుతుంది చూసినారా, ఇది చర్లపల్లిrailwaystation. కానీ మామూలుగా అట్లా ఒక ఎయిర్పోర్ట్ లా ఉన్న, ఒక మినీ ఎయిర్పోర్ట్ లా ఉన్నది. అన్నిటికన్నా దరిద్రం ఏందో తెలుసా, ఇక్కడ ఫుడ్ సంబంధించింది ఏ హోటల్ కానీ దాని అంటారు, ఫుడ్ సంబంధించింది ఏ ఒక్క ఐటెం కూడా ఇక్కడ లేదు. ఇక రెండోది ఏంటంటే ఏటీఎం సంబంధించిన ఒక్కటి కూడా లేదు. ఇంత పెద్దగా కట్టింది కూడా ఏటీఎం లేకపోవడం మరీ విచిత్రంగా ఉన్నది. ఏం కట్టిల్లు నాయన, మొత్తం చూస్తే మొత్తం లుక్ మొత్తం అదిరిపోయింది. ఇది లోపల వ్యూ. స్ట్రైట్గా ఈ ట్రైన్లో పెడితే డైరెక్ట్ తొమ్మిది నెంబర్ ప్లాట్ఫారం. ఇక్కడ ఆల్రెడీ మీకు చూపిస్తాను వ్యూ ఎట్లున్నది అన్నది. ఇంకా అసలు విషయం ఏంటంటే ఇది అండర్ గ్రౌండ్లో కట్టిల్లు. ఇది మాత్రం చాలా విచిత్రంగా ఉన్నది. ఎగ్జిక్యూటివ్ లాంచ్ చేసిన ఎక్సలేటర్ చేసిన. ఇప్పుడు ఏంటంటే మనం అండర్ గ్రౌండ్లో ఉన్నాం అన్నమాట. ఈ అండర్ గ్రౌండ్ నుంచి ప్లాట్ఫారం వేసిండు. తొమ్మిదో నెంబర్ ప్లాట్ఫారం దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉన్నది. చూద్దాం లాస్ట్ చివరి దాకా పోదాం, ఎట్లుంటుంది ఏం కథ తెలిసింది. అసలు ఎవరైనా ఒకటో నెంబర్ ప్లాట్ఫారంకి ఎత్తారు, ఇక్కడ మాత్రం తొమ్మిదో నెంబర్కి మెయిన్ ప్లాట్ఫారం కాడున్నాయి అన్నమాట.
ఒక్కటే కూడా అవుపడ్డది నాకు ఫుడ్ చాలా సంబంధించింది అది ఒక్కటి మీకు ఎదురుగా కనబడుతుంది. నాకు అది ఒక్కటే అవుపడ్డది. ఇక నాకైతే మళ్ళీ ఏం కనబడలే. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చిన. సో ఒకప్పుడు ఓల్డ్ పాత చర్లపల్లిrailwaystationHyderabadశివార్లలోఉన్నా ఎట్లా ఉందో దాన్ని ఒక్కటి తప్పితే మిగతా అన్నీ మార్చింది. కిందకి దిగుదాం, మనకి ఎందుకు లిఫ్ట్ ఉండగా. Last year old railway station ఇదే.